రాజ్యసభ ఎన్నికల షెడ్యూల్ విడుదల, వైసీపీ నుంచి ఛాన్స్ వీళ్ళకే. రెండు తెలుగు రాష్ట్రాలలో రాజ్యసభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఎన్నికల సంఘం ఏపీలో మూడు, తెలంగాణలో మూడు స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించింది. సార్వత్రిక ఎన్నికల సమరానికి ముందే ఈ ఎన్నికలు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. ఏపీలో మూడు స్థానాలు దక్కించుకోవాలని వైసీపీ ప్రయత్నిస్తోంది. దీని ద్వారా టీడీపీ రాజ్యసభలో ప్రాతినిధ్యం కోల్పోనుంది. దీనికి చంద్రబాబు కౌంటర్ స్ట్రాటజీ అమలు చేస్తున్నారు. దీంతో ఈ ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల సంఘం సార్వత్రిక ఎన్నికల కంటే ముందు రాజ్యసభ ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ ప్రకటించింది. ఏపీలో మూడు స్థానాలు, తెలంగాణలో మూడు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి ఎనిమిదిన నోటిఫికేషన్ జారీ కానుంది. పదిహేనవ తేదీ నామినేషన్లకు చివరి రోజు. పదహారున నామినేషన్లను పరిశీలన చేయనున్నారు. ఇరవైవ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ప్రకటించారు. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరగనుంది. అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీలోగా పోలింగ్ ప్రక్రియ పూర్తి చేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. ఏపీ నుంచి వైసీపీ సభ్యుడు vemireddy prabhakar reddy, టీడీపీ నుంచి కనకమేడల రవీంద్ర కుమార్, బీజేపీ సభ్యుడు cm ramesh పదవీ విరమణ చేయనున్నారు. వీరి స్థానంలో మరో ముగ్గురి ఎంపిక కోసం ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అసెంబ్లీలో సంఖ్యాబలం ప్రకారం మూడు సీట్లు ప్రస్తుతానికి వైసీపీకి దక్కే అవకాశం కనిపిస్తోంది. ముగ్గురు అభ్యర్థులు గెలవాలంటే ఒక్కో రాజ్యసభ అభ్యర్థికి యాభై ఎనిమిది ఓట్లు కావాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు ఏపీలో రెండు పార్టీల నుంచి తొమ్మిది మంది పైన అనర్హత పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. గంటా రాజీనామా ఆమోదించారు. దీంతో ఈ పది మంది పైన స్పీకర్ నిర్ణయం తీసుకుంటే సభలో సంఖ్యాబలం నూట అరవై ఐదుకి చేరుతుంది. అప్పుడు ఒక్కో రాజ్యసభ సభ్యుడు గెలవాలంటే యాభై ఐదు మంది చొప్పున మద్దతు అవసరం. వైసీపీలో సీట్లు దక్కక బయటకు వచ్చిన వారిని కలుపుకొని ఒక సీటు దక్కించుకోవాలని టీడీపీ భావిస్తోంది. అవకాశం టీడీపీకి లేకుండా రాజ్యసభలో తొలిసారి టీడీపీని జీరో చేసేలా వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలని వైసీపీ ప్రయత్నిస్తోంది. ఈ ప్రయత్నంలోనే ఇప్పుడు స్పీకర్, హైకోర్టు కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ నుంచి రాజ్యసభకు కొత్తగా yv subba reddy, గొల్లా బాబురావు, అరణి శ్రీనివాసులకు అవకాశం దక్కుతుందని చెబుతున్నారు. దీని ద్వారా రెడ్డి, ఎస్సీ, బలిజ వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రాజ్యసభ ఎన్నికలలో పైచేయి సాధించడం ద్వారా ప్రత్యర్థిపైన నైతిక విజయం సాధించే క్రమంలో సీఎం జగన్, చంద్రబాబు వ్యూహ ప్రతివ్యూహాలతో సిద్ధమవుతున్నారు.